దేశ రాజకీయాల్లో ఏ పార్టీకి కానీ, ఏ పార్టీ రాజకీయ నేతకు కానీ, ఏ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి కానీ, లేదంటే జాతీయ స్థాయిలో కూడా ఏ జాతీయ స్థాయి నేతకు సాధ్యం కాని విధంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏపీకి సంబంధించిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి ఒక రికార్డు సొంతం కావడం జరిగింది. పవన్ కళ్యాణ్ పార్టీ రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసి విజయం సాధించడంతో పాటు ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. అంటే జనసేన పార్టీ తరపున అభ్యర్థులు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాల్లో విజయం సాధించడం అనేది ఇది ఒక చారిత్రాత్మక విజయంగా చెప్పుకోవచ్చు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ కూడా సాధ్యం కాని విధంగా నూటికి నూరు శాతం స్ట్రైక్ రేట్ సాధించడం జరిగింది జనసేన పార్టీ. గతంలో అనేక మంది పార్టీలను ఏర్పాటు చేయడం జరిగింది, పార్టీలను ప్రధానంగా నడిపించడం జరిగింది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ అధినేత జాతీయ రాజకీయాలను శాసించినటువంటి నందమూరి తారక రామారావు టీడీపీ పార్టీని ఏర్పాటు చేసి కేవలం తొమ్మిది నెలల్లోనే టీడీపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కానీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ రికార్డు నెలకొల్పలేకపోవడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ ఈరోజు నెలకొల్పినటువంటి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఏపీలో నెలకొల్పిన రికార్డు ఎన్టీఆర్ నెలకొల్పలేదు. అదేవిధంగా ఈ దేశంలో ఉక్కు మహిళగా చెప్పుకున్నటువంటి ఇందిరాగాంధీ కూడా మహిళగా ఈ దేశ మహిళ ప్రధానిగా రికార్డు సృష్టించడం జరిగింది, రాజకీయాలను శాసించడం జరిగింది. ఈ భారతదేశంలో అనేక రాజకీయ మార్పులు తీసుకురావడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీని నూటికి నూరు శాతం అన్ని స్థానాల్లో విజయం సాధించడంలో ఆమె విఫలం కావడం జరిగింది. అదేవిధంగా ఆమె తండ్రి నెహ్రూకి కూడా ఈ విజయం సాధ్యం కాలేదు. అదేవిధంగా కరుణానిధి కూడా దేశ రాజకీయాలను సాధించడం జరిగింది, కానీ ఆయనకు కూడా సాధ్యం కాలేదు. ఒరిస్సా ముఖ్యమంత్రిగా సుమారు ఇరవై నాలుగేళ్ల పాటు వరుసగా ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి నవీన్ పట్నాయక్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వం అక్కడ కూలిపోవడం జరిగింది. ఆయన పార్టీకి కూడా సాధ్యం కాలేదు పవన్ కళ్యాణ్ రికార్డు. అదేవిధంగా జ్యోతిబసు రాజకీయాలు అనేది దేశ రాజకీయాల్లో సంచలనం. అదేవిధంగా కేరళ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి, అంటే ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీల ప్రభావం పూర్తిగా సమసిపోయిన ఈ దేశంలో కేరళ రాష్ట్రంలో మాత్రమే, ఒకే ఒక్క రాష్ట్రంలో మాత్రమే కమ్యూనిస్టుల హవా కొనసాగుతుంది. అక్కడ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి విజయన్ కూడా సాధ్యం కాలేదు పవన్ కళ్యాణ్ రికార్డ్. అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి మమతా బెనర్జీ మహిళా ముఖ్యమంత్రిగా ఆమె అనేక విజయాలను సృష్టించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి దేశంలో ఉన్న అంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన మోడీ వరుసగా మూడు సార్లు ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా కొనసాగుతున్న ఇక్కడ అంటే మోడీ గుజరాత్ నుంచి ముఖ్యమంత్రిగా ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా గుజరాత్కి మోడీ ముఖ్యమంత్రిగా వ్యవహరించినప్పుడు కూడా మోడీ కూడా సాధ్యం కాలేదు. అదేవిధంగా దేశానికి మూడు సార్లు ప్రధానమంత్రి అయినా కూడా మోడీ కూడా ఈ రికార్డు సాధ్యం కాలేదు. అదేవిధంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ జాతీయ రాజకీయాలను శాసించే నేత, ఆ నేత కూడా పవన్ కళ్యాణ్ రికార్డు సృష్టించడం సాధ్యం కాలేదు. అదేవిధంగా ఎన్టీఆర్ అనంతరం టీడీపీ పార్టీని అద్వితీయ విజయాలను పరంపర చూడడం జరిగింది. chandrababu నాయుడు అనేక విపత్కర పరిస్థితుల నుంచి, గడ్డు పరిస్థితుల నుంచి మళ్ళీ టీడీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. అత్యధిక స్థానాలను కూడగట్టడం జరిగింది. కానీ chandrababu నాయుడు కూడా ఈ రికార్డ్ అనేది సాధ్యం కాలేదు. దేశ రాజకీయాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి సాధ్యం కాని రికార్డ్ అనేది పవన్ కళ్యాణ్ ఈరోజు సాధించడం జరిగింది. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించి ఒకే ఒక్క అభ్యర్థి విజయం సాధించడం జరిగింది. ఆ అభ్యర్థి కూడా అనంతరం వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు స్థానాల్లో పోటీ చేసిన ఆయన అపజయం పాల్గొనడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అపజయం అంటే విజయం సాధించని గెలవని అనంతరం వైసీపీకి సంబంధించిన అనేక మంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పవన్ కళ్యాణ్ పైన ఇష్టానుసారంగా విమర్శలు చేయడం జరిగింది, వ్యక్తిగత విమర్శలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ విమర్శలన్నింటిని కూడా తట్టుకొని పవన్ కళ్యాణ్ ఐదేళ్ల పాటు ప్రజలతో మమే మమేకం కావడం జరిగింది. ఏపీ ప్రజల తరపున ఆయన అద్వితీయ పోరాటం చేయడం జరిగింది. అధికార వైసీపీ పార్టీకి ఎదురుండి నిలబడడం జరిగింది. జనసేన పార్టీ కార్యకర్తలను ఎవరైనా ఇబ్బంది పెడితే వైసీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వైసీపీకి అనుబంధంగా పనిచేసిన అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ ఇతర సిబ్బంది ఎవరు ఇబ్బంది పెట్టినా నిరంతరం పవన్ కళ్యాణ్ ఆ కార్యకర్తలకు అండగా ఉండడం జరిగింది. దీనికి తోడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వెంట chandrababu నాయుడు నడవడం జరిగింది. కాబట్టి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యం. ఆ అవినీతి అంటే మోడీ పాలన అనేది చాలా తెలంగాణ అంటే దేశ ప్రజల అభిప్రాయానికి విరుద్ధంగా ఉంది. గోద్రా అల్లర్లలో లేదంటే ఆయన ప్రమేయం ఉందనే కోణంలో అనేక సంఘటనలను గుర్తు చేస్తూ chandrababu నాయుడు ఖచ్చితంగా నరేంద్ర మోడీని జైల్లో పెట్టాలి, రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కావాలనే కోణంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి ముందుకు వెళ్ళడం జరిగింది. కాంగ్రెస్ కూటమిలో chandrababu కలగడం కలగడం జరిగింది. కానీ తుక్కు తుక్కుగా టీ టీడీపీ పార్టీ ఓడిపోవడం జరిగింది. ఇక చిట్ట చివరికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో chandrababu నాయుడు జైలుకు కూడా వెళ్లే పరిస్థితి నెలకొంది, వెళ్ళడం జరిగింది. సుమారు నాలుగు దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి chandrababu నాయుడికి చుక్కలు చూపించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అది అవినీతి తప్పుడు కేసులు కావచ్చు, కానీ అనేక విపత్కర పరిస్థితులు chandrababu నాయుడు ఐదేళ్లలో ఎదుర్కోవడం జరిగింది. ఈ పరంపర అంటే chandrababu నాయుడు వ్యవహరించిన తీరుతో అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ టీడీపీ పార్టీని దగ్గరికి రాకుండా దూరం పెట్టడం జరిగింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ పార్టీలు పొత్తుతో ముందుకు వెళ్తేనే అవినీతి అక్రమాలు తెలంగాణ ప్ర ఏపీ ప్రజలకు వాళ్ళ అభిప్రాయానికి విరుద్ధంగా పాలన కొనసాగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీని గద్దె దించాలంటే ఖచ్చితంగా కూటమితోనే ముందుకు వెళ్ళాలనే కోణంలో పవన్ కళ్యాణ్ అద్వితీయ పటిమతో ముందుకు వెళ్ళడం జరిగింది. టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఒక్కతాటిపైకి వచ్చి పోటీ చేసేందుకు ఆయన కృతనిశ్చయంతో పనిచేయడం జరిగింది. దాంట్లో ఆయన సక్సెస్ కావడం జరిగింది. దీనికి తోడు బీజేపీ టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ముందుకు వెళ్ళిన క్రమంలో జనసేన పవన్ కళ్యాణ్ దెబ్బకి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లలో విజయం సాధించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో why not one seventy five అనే కోణంలో ముందుకు వెళ్ళి కేవలం పదకొండు సీట్లకే పరిమితం కావడం జరిగిందంటే జనసేన పార్టీ అధినేత ఈ ఐదేళ్ల కాలంలో అరాచక అంటే వైసీపీ అరాచక పాలన పోవాలంటే ఖచ్చితంగా కూటమి ద్వారా వెళ్ళాలి, ఓట్లను చీల్చకుండా ముందుకు వెళ్ళాలనే కోణంలో ఖచ్చితంగా ఓట్లు చీలకుంటేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించే అవకాశం ఉంటుందనే కోణంలో పవన్ కళ్యాణ్ ముందు నుంచి ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళడం జరిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ నూటికి నూరు శాతం సక్సెస్ కావడం జరిగింది. ఆయన పార్టీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో దేశ రాజకీయాల్లో రికార్డు సృష్టించడం జరిగింది. ఈ క్రమంలోనే రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి chandrababu పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చేందుకు అవకాశం ఉందనేది జోరుగా చర్చ కొనసాగుతుంది. డిప్యూటీ సీఎం పదవి పవన్ కళ్యాణ్కి లేదంటే హోమ్ మినిస్ట్రీ ఇస్తారనే కోణంలో ఒక చర్చ కొనసాగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ పోలీసు వ్యవస్థ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పోలీసు వ్యవస్థ అనేది విచ్చలవిడిగా ఆ ఏపీ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. కాబట్టి చట్టాలను దారిలో పెడతానే కోణంలో పదే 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 గతంలో పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. కాబట్టి హోమ్ మినిస్టరా లేదంటే దానికి మించిన డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడం జరుగుతుందనే కోణంలో ఒక చర్చ నడుస్తుంది. ప్రధానంగా పవన్ కళ్యాణ్ చేసినటువంటి సేవలకి ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పదవి, అనుభవజ్ఞుడైనటువంటి chandrababu సీఎంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉంటే ఏపీ ప్రజలకు మరింత మేలు జరుగుతుందనే కోణంలో ఒక చర్చ నడుస్తుంది. పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన కుటుంబ సభ్యుల ప్రభావం కూడా ఆయన పైన ఎక్కువగా పడింది రాజకీయాల్లో. చిరంజీవి, పవన్ కళ్యాణ్ సోదరుడు చిరంజీవి రాజకీయాలు అంటే పిఆర్పి పార్టీని పెట్టి అనంతరం పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలపడం జరిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఈ పార్టీని కలపడం జరుగుతుంది. వేరే పార్టీల కోణంలో వైసీపీకి చెందిన అనేక మంది నేతలు విమర్శలు చేసినప్పటికీ ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ పట్టించుకోకుండా ప్రజల సమస్యల మీద ముందుకు వెళ్తూ వైసీపీని గద్దెదించడంలో క్రియాశీలక పాత్ర పోషించడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దేశ చరిత్రలో ఏ పార్టీకి సాధ్యం కాని విధంగా వంద శాతం స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన రెండు ఎంపీ స్థానాలు, పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించి రికార్డు సృష్టించడం జరిగింది. దీనికి సంబంధించి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనకి డిప్యూటీ సీఎం పదవి వస్తుందనే కోణంలో ఒక చర్చ కొనసాగుతుంది. పవన్ కి డిప్యూటీ సీఎం లోకేష్ నారాయణ మనోహర్లకు బెర్తులు ఖరారు. ఏపీలో పూర్తి మంత్రివర్గమే కొలువు తీరుతుందనే అంచనాలు. నేడు శాసనసభ పక్ష నేతగా chandrababu ఎన్నిక. chandrababu వర్గ కూర్పుపై టీడీపీ కూటమి పార్టీల శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. chandrababu తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీలకు చెందిన మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారని కూటమి వర్గాలు తెలిపాయి. ఈ మూడు పార్టీలు ఎన్నికల ముందు కూటమిగా ఏర్పడి కలిసి పోటీ చేసిన విషయం తెలిసిందే. మిత్రపక్ష పార్టీలను కూడా మంత్రివర్గంలోకి తీసుకోవాలని chandrababu నిర్ణయించారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో చేరుతున్నారు. ఆయనకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వబోతున్నారని ఇవ్వబోతున్నారని కూటమి వర్గాలు తెలిపాయి. ఆయనతో పాటు అదే పార్టీకి చెందిన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా మంత్రివర్గంలో చేరనున్నారు. ఆ పార్టీ నుంచి మరొకరికి కూడా మంత్రివర్గంలో స్థానం ఇవ్వడానికి అవకాశం ఉంది. మూడో ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు ఇప్పుడే అవకాశం ఇస్తారా లేదంటే తదుపరి విచారణ విస్తరణలో ఛాన్స్ ఉంటుందా అన్నది చూడాల్సి ఉంది. బీజేపీ నుంచి chandrababu మంత్రివర్గంలో ఎవరికి చోటు లభించబోతుందన్నది ఇంకా తేలలేదు. దీనిపై నిర్ణయాన్ని బీజేపీ జాతీయ నాయకత్వం తీసుకోవాల్సి ఉంది. మంగళవారం దీనిపై స్పష్టత వస్తుందని అనుకుంటున్నారు. తన మంత్రివర్గ బృందంతో కలిసి chandrababu ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు విజయవాడ సమీపంలోని గన్నవరం విమానాశ్రయం ఎదురుగా ఉన్న మైదానంలో ప్రమాణ స్వీకారం చేయనున్న విషయం తెలిసిందే. టీడీపీ నుంచి chandrababu మంత్రివర్గంలోకి ఆయన తన తనయుడు లోకేష్, మాజీ మంత్రి పొంగులూరు నారాయణ చేరడం ఖరారైంది. chandrababu గత మంత్రివర్గంలో కూడా ఈ ఇద్దరు మంత్రులుగా ఉన్నారు. వీరు కాక టీడీపీ నుంచి ఎవరెవరికి అవకాశం వస్తుందన్నది ఇంకా ఉత్కంఠగానే ఉంది. ఎన్నికల్లో గెలిచిన టీడీపీ ఎమ్మెల్యేలు అనేక మంది chandrababu ను కలిసి తమ ఆసక్తిని వ్యక్తం చేసిన ఆయన నుంచి వారికి ఏ సంకేతాలు అందలేదు. ఈసారి ఎన్నికల్లో టీడీపీ నుంచి నూట ముప్పై మంది ఎమ్మెల్యే నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలుపొందడంతో మంత్రి పదవులకు భారీ పోటీ నెలకొంది. రాజ్యాంగ పరిమితుల ప్రకారం chandrababu మంత్రివర్గంలో పాతిక మంది వరకు ఉండవచ్చు. మొత్తం ఎమ్మెల్యేల సంఖ్యలో పదిహేను శాతానికి మించి మంత్రి పదవులు ఉండవని రాజ్యాంగ పరిమితులు సూచిస్తున్నాయి. ఇందులో మిత్రపక్షాలకు ఐదు లేదా ఆరు మంత్రి పదవులను టీడీపీ ఇవ్వనుంది. మిగిలినవి టీడీపీ కోటాలో వస్తాయి. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు, అన్ని సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం కల్పిస్తూ టీడీపీ నాయకత్వం తన కసరత్తును చేస్తుంది. ప్రాతినిధ్యం ఇచ్చే విషయంలో కొత్త జిల్లాలను కాకుండా ఉమ్మడి జిల్లాలను పరిగణలోకి తీసుకుంటారు. మిత్రపక్షాలతో కూడిన మొత్తం మంత్రివర్గంలో బీసీ వర్గాల వారికి ఎనిమిది, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారిని వారికి రెండు, ఎస్టీలకు ఒకటి, ముస్లిం మైనార్టీలకు ఒకటి, వర్గానికి చెందిన వారికి ఒకటి ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మొత్తం మంత్రివర్గంలో ఇవి సగ భాగానికి వస్తాయి. మిగిలిన వాటిని కమ్మ, కాపు, రెడ్డి, వైశ్య తదితర సామాజిక వర్గాల వారికి ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. మొత్తం మంత్రివర్గంలో మహిళలకు కనీసం మూడు బెర్తులు దక్కుతాయని అంటున్నారు. ఉత్తరాంధ్ర, రాయలసీమ, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పిస్తూ కసరత్తును చేయాల్సి ఉంటుంది. మిగిలిన అన్ని జిల్లాలతో పోలిస్తే ఉమ్మడి గుంటూరు జిల్లాకు ఎక్కువ మంత్రి పదవులు దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. chandrababu తన తొలి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో తొమ్మిది మందితో చేస్తారా లేదంటే పూర్తిస్థాయి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తారా అన్నది ఇంకా తేలలేదు. మంత్రివర్గ ఎంపికను ప్రమాణ స్వీకారం జరిగే రోజు ఉదయం వరకు రహస్యంగా ఉంచడం గతంలో టీడీపీలో ఆనవాయితీ. ఈసారి మాత్రం జాబితాను ముందుగానే ఖరారు చేసి ఎంపిక చేసిన మంత్రులతో మంగళవారం సాయంత్రం ఒక సమావేశం కూడా నిర్వహించాలన్న ఆలోచనలు chandrababu ఉన్నారు. ఇది ఎంతవరకు సాధ్యమో తేలనుంది. ఇక నేడు కూటమి ఎమ్మెల్యేల భేటీ. టీడీపీ కూటమి తరపున ఎమ్మెల్యేల టీడీపీ కూటమి తరపున గెలిచిన ఎమ్మెల్యేల సమావేశాన్ని మంగళవారం ఉదయం విజయవాడలోని బృందావన్ కాలనీలో నిర్వహించనున్నారు. ఇక టీడీపీ జనసేన బీజేపీ ఎమ్మెల్యేలను పిలుస్తున్నారు. ఇక శాసనసభ పక్ష నేతగా chandrababu ను ఎన్నుకున్న ఎన్నుకోనున్నట్లు సమావేశంలో తీర్మానం అందిస్తారు. మూడు పార్టీల లేఖలను ఈ తీర్మానానికి జత చేసి గవర్నర్కు అందజేస్తారు. దాని ఆధారంగా ప్రభుత్వ ఏర్పాటుకు రావాలని గవర్నర్ను chandrababu ను గవర్నర్ ఆహ్వానించనున్నారు. ఇక పదిహేడు నుంచి అసెంబ్లీ నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులతో అసెంబ్లీ సమావేశాలు నెల పదిహేడు నుంచి ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఏకాదశి కావడం వల్ల ఆ రోజు నుంచి ఆ రోజు మంచిదని కొందరు సూచించారు. ఈ సమావేశాలు నాలుగు రోజులు జరిగే అవకాశం ఉంది. మొదటి రోజు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, రెండో రోజు స్పీకర్ ఎన్నిక జరుగుతుంది. ల్యాండ్ టైట్లింగ్ చట్టం ఉపసంహరణ బిల్లుని సమావేశంలో ఆమోదించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అధికారంలోకి వస్తే వైసీపీ ప్రభుత్వం తెచ్చిన ఈ చట్టాన్ని రద్దు చేస్తామని టీడీపీ ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఉపన్యాసాలు ఉండకపోవచ్చు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఉపన్యాసాలు ఏవి ఉండవని టీడీపీ వర్గాలు తెలిపాయి. ప్రధాని కూడా మాట్లాడ బోరని ప్రమాణ స్వీకార కార్యక్రమం కాబట్టి ఉపన్యాసాలకు అవకాశం ఇవ్వడం లేదని ఆ వర్గాలు పేర్కొనడం జరుగుతుంది. అంటే టీడీపీ అధ్యక్షుడిగా chandrababu సక్సెస్. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా సమైక్య andrapradeshతో పాటు ఏపీలో ఇప్పటికే ఏపీ అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీ కూడా మొదటిసారి ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇప్పుడు ఏపీకి రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు ప్రత్యేక ఏపీకి. ఈ క్రమంలోనే ఇప్పుడు మాత్రం కూటమి ఇంత అత్యధిక స్థానాలు విజయం సాధించడం, కూటమి ఓట్లు అనేది చీలకుండా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే chandrababu నాయుడు కూడా మంచి పేరు ఉంటుంది.